దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ఎండిన భూమి వర్షము కొరకు ఎదురు చూడైన యేసుక్రీస్తు నామములో ఏడో అధ్యాయం రింగి వేసిన రింగి వేసినను
అది అతనికి తెలియకపోయెను.
అది ఏడో అధ్యాయము అది ఏడో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం. అండర్లైన్ ఏమని? అన్యులు అతని బలమును మృంగి వేసినను అది అతనికి తెలియకపోయనే అంటాడు. చూడండి, ఎవరి ఎవరి సంసోను అని అంటే బలాఢ్యుడు. ఎవరి సంసోను? బలము కలిగిన వాడు, దేవుని ఆత్మ పొందుకున్నవాడు, దేవుని ఆత్మతో నింపబడినవాడు, వాక్యంతో నింపబడినవాడు, అద్భుత ఆశ్చర్య మాత్రమే కాదు, ఇజ్రాయేల్ ప్రజలకి న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించడానికే ప్రభు అతన్ని పుట్టించినట్లుగా కూడా మనం చూడొచ్చు న్యాయాధిపతుల్లో. ఈ వ్యక్తి ప్రారంభంలో అద్భుతంగా ఉంది. అతను అడుగు పెడితే చాలు, అతను ప్రార్థన చేస్తే చాలు, ఫిలిస్తీన్లు గడగడగడగడ వణుకుపోతూ ఉండేవారు. అమ్మో, ఇజ్రాయెల్ దేశంలో ఒక ఆయన ఉన్నాడంట గురించి బైబిల్లో రాయబడిన మాట, గాడిద పచ్చి ఎముకతో వెయ్యి మందిని చంపిన వ్యక్తి, సింహాన్ని చీల్చిన వ్యక్తి. ఒక మాటలో చెప్పాలంటే తన దాహం కొరకు గోతిని అంటే భూమినే చీల్చివేసిన వ్యక్తి. అంత బలాఢ్యుడు. ఏమైంది బలాఢ్యుడికి? ఇక్కడ ఎందుకు ఈ మాటలు ప్రస్తావించ మృంగి వేసినను అది అతనికి తెలియకపోయెను. మృంగి వేస్తుంటే తెలియదు ఎవరికైనా, నవ్వులు తింటే తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? మృంగి వేస్తే మనకి దాని రుచి తెలియదు, నవ్వులుతూ ఉంటే దాని రుచి మనకు అర్థమవుతుంది. ఇంతకే ఎవరు మనల్ని మింగివేస్తున్నారు? అది మనం ఆలోచన చేయాలి. మనల్ని మింగివేస్తుంది ఎవరయ్యానంటే, పేతురుకు రాసిన పత్రికలు మీరు ఇంటికి వెళ్తారు చదువుకోండి, ఇప్పుడు తీయొద్దు. ఇక్కడ ఏమని ఉంటుందంటే, అపవాదైన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నాడట. ఎవరిని మింగుదామా అని. ఎవరైతే సహవాసం అలా మింగి ఫలమైతే ఒక మాట, వాళ్ళందరి ముందు ఎవరున్నారో తెలుసా? మొర్దెకై ఉండటం వల్ల యూదుల్ని ఎవ్వరు ఏమి చేయలేకపోయారు అని అడుగుతూ ఉంటాడు. ఇంతకీ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావా అని అడిగితే వాడేమంటాడు చెప్పండి? భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నాడట. ఎందుకు తిరుగుతున్నాడు వీడు? ఎవరిని మృంగుదనానని. ఎవరింట్లో గొడవలు ఉంటాయో వాళ్ళు మింగుతాడట. ఎవరింట్లో సమాధానం ఉందో వాళ్ళు మింగుతాడాడు. భార్య భర్తల మధ్యన ఎప్పుడైతే సఖ్యత ఉండదో, ఎవరి సాత ఉన్నాయన్న వాళ్ళు చేయొత్తున్న పైకి.
ఉన్నాయా? ఉన్నాయా? సాతానికి పళ్ళు ఉన్నాయా లేవా? మీరు ఉన్నాయన్నారు, కానీ నేను లేవంటాను. ఎందుకు లేవో ఇంటికి వెళ్తారా మీరు చదువుకోండి. అపోస్తలుడైన పౌలు ఈ మాట చెప్తాడు, ఆయన సిలువ ధ్వజము చేత వాణ్ణి చితక తొక్కి ఆడి దేహమంతటిని కూడా, ప్రత్యేకించి తలని సిలువ చేత చితక తొక్కాడట. చితక తొక్కిన తర్వాత వాడికి పళ్ళన్నీ ఊడిపోయినాయి. ఇప్పుడు వాడు ఎవరు మనం తినలేని పరిస్థితి. వాడు తినకపోగా వాడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు మింగటాను కదా, తినలేనివాడు ఎలా మింగుతాడు కదా. ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడంటే మృంగుతూ వస్తున్నాడు మనల్ని. అంతేనే పేతురు మాట్లాడాడు ఆ విషయం, ఎవరిని మృంగుదనా అని. ఎవరెవరు మింగుతాడు, ఎలా మింగుతాడు అనే ఆలోచన మనం చేస్తే ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అన్యులు అతని బలమును మృంగి. అందుకనే అన్యులతో మన సహవాసము చేయకూడదు. అన్యులతో మీరు మాట్లాడండి, అన్యులతో కాసేపు గడపండి, అది వేరే. కానీ వారితో మీరు కలిసి మెలిసి ఒకవేళ ప్రయాణం చేయగలిగితే గనుక మిమ్మల్ని, మీ ఆత్మీయ స్థితిని అంతా కూడా వారు మింగివేస్తూ ఉంటారు. మన దగ్గర మింగివేయడానికి ఏమేమి ఉన్నాయి మన దగ్గర? అన్య ఆచారాలు, అన్య పద్ధతులు ఒకవేళ నీ ఆత్మీయ స్థితిని మింగివేస్తున్నాయేమో ఆలోచన ఉంది. ఆ మాటలు అంతగా మనకి వినసొంపుగా ఉంటాయి, ఎందుకంటే ఒకప్పుడు అందులోంచి బయటకు వచ్చిన వాళ్ళమే కదా. ఆ మాటలు మనం విన్నప్పుడు మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ముసలమ్మ ముచ్చట్లు అంటే మనకు బాగా ఇష్టం. ఇక పాత జీవితంలో జరిగిన అన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మన జ్ఞాపకాన్ని తీసుకురావడానికి కావాలని మన దగ్గరికి వస్తాడు, కావాలని సాతాను మన దగ్గర పంపిస్తాడు. పంపించిన ఒకప్పుడు స్వప్న ఎలాగుండేది అంతే, ఎక్కడికి వెళ్ళిపోద్ది? పెళ్ళి కాకముందు, రక్షణ తీసుకోకముందు ఒక దైవ భక్తుడు అండి. ఆమె వచ్చిన తర్వాత ఏమంటుందంటే, ఏంటి మీరు ఏ సహవాసానికి వెళ్తున్నారు, ఆత్మీయంగా ఎంత ఎలాగ ఎదిగావు, రక్షణ తీసుకున్న తర్వాత నీ ఆత్మీయ అనుభవాలు ఏంటి, ఇవన్నీ అడిగిందనుకో, ఈమెకి ఖచ్చితంగా పది ఇరవై నిమిషాలకి బోర్ కొట్టేస్తుంది. కానీ ఈ సమయం అంతా కూడా అన్యులు అయితే ఏం చేస్తారంటే మృంగి వేస్తూ ఉంటారు.
జాగ్రత్త సుమి, కడవర దినాల్లో ఉన్నాం. నువ్వు దేన్నైతే పొందుకున్నావో, నువ్వు దేన్నైతే ఇన్ని సంవత్సరాలు కష్టపడి దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని కృపను బట్టి నువ్వేవేవైతే అనుభవించి పొందుకుంటూ ఉన్నావో అవి ఒకవేళ సాతాను మింగివేస్తున్నాడేమో, జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనకెంతైనా ఉంది. నీ మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఒకవేళ నీ భర్త మింగబడుతున్నాడేమో, ఒకవేళ నీ భార్య మింగబడుతుందేమో, ఒకవేళ నీ పిల్లలు, వాళ్ళని మనము రక్షించవలసిన బాధ్యత ఎంతైనా మనకుంది. ఇక్కడ అన్యులు అతని బలమును మృంగివేస్తున్న సంగతి అతనికి తెలియకపోయేనే. తెలియకపో ఎవరికి తెలియకుండా ఉంటుంది వాస్తవానికి? బాగా తాగాడు, ఒక పెగ్గ ఒక పెగ్గ ఉన్నప్పుడు బాగుంది, రెండు పెగ్గలో కొద్ది స్పృహలో ఉన్నాడు, మూడు నాలుగు పెగ్గలు వేసిన తర్వాత స్పృహ తప్పిపోతాడు, వాడికి ఏం అర్థం కాదు. అప్పుడు వాడి జోబులో నుంచి డబ్బులు తీసేసుకొని బంగారం లాగేసుకొని ఏదైనా చేయని, వాడికి ఏం తెలుసు చెప్పండి? తెలియదు, తెలియదు. మత్తులో ఉంటాడు. నీవు కూడా లోకమనే మత్తులో ఒకవేళ ఉన్నావేమో, పాపమనే మత్తులో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ధనమనే మత్తులో నువ్వు ఉన్నావేమో, జాగ్రత్త, నీ ఆత్మీయస్థితిని అంతటిని కూడా వారు దోచుకుని వెళ్ళిపోతాడు. ఒక వ్యక్తి యెరూషలేములో నుంచి యెరికోకు దిగిపోతూ ఉన్నాడట. దిగిపోయిన తర్వాత వాడిని కొట్టాడు. కొనవి అంటే మనలో ఉన్నవన్నీ కూడా ఎదుటి వ్యక్తి దోచుకోవడానికి అవకాశం ఉంటుంది. యెరూషలేములో నుంచి ఎరు ధనమును బీరువాలో లాకర్లో పెట్టి దాచుకున్న దానికంటే ఎక్కువగా నీ రక్షణ నువ్వు దాచుకోవాలి. నీ రక్షణ నువ్వు భద్రము, నువ్వు బలాన్ని మింగివేస్తారు, బలాన్ని మింగివేస్తారు. పదహారు నాలుగు
సదాచారుడైన జెరుబ్బాబెలును తెలుసుకొనుము. అప్పుడు నాలో తన అభిప్రాయమంతయు
అప్పుడు అతడు చూడండి ఇక్కడ రహస్యం అంతా ఎలా చెప్తున్నాడు చూడండి. అంటే అయిన తర్వాత దగ్గర అయిందట. దగ్గర అయిన తర్వాత వాళ్ళిద్దరు మనసులు కలిసినాయట. కలిసిన తర్వాత మెల్లిగా ఇప్పుడు నెక్స్ట్ టైం సంసోన్ గారు, నీ బలం ఎక్కడుందయ్యా? నీ బలాన్ని గురించి అందరు చెప్పుకుంటున్నారయ్యా, ఫిలిష్తీయులు ప్రత్యేకించి చెప్పుకుంటున్నారయ్యా, నీ బలము దేనిలో వణుకుపోతున్నారయ్యా, నీ బలము దేనిలో ఉందా? అసలు నీ పుట్టుక కారణం ఏమిటి? అసలు పుట్టుక కారణం ఏంటి గురించి కూడా ఇక్కడ మనం ఒకసారి అది కూడా చదువుదాం. న్యాయాధిపతులు పద్నాలుగు ఒకటి చదవండి ఫస్ట్. న్యాయాధిపతులు పద్నాలుగు ఒకటి.
సంసోను తిమ్నాతుకు వెళ్ళి యజమానుడగు యేసు కుమార్తెలో ఒక స్త్రీ పుట్టెను. అతడు ముందు వచ్చి
లేదు లేదు మొదట్లో న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగు అధ్యాయము అక్కడ ఉంటుంది కదా, మొదటి మనోహరు తర్వాత తన భార్య పుట్టాడు, ఎలాగ అతను దేవుడు ఇవ్వబోతున్నాడు దూత మాట్లాడుతూ ఉంటుంది.
అది పదమూడవ అధ్యాయం
చదువు నాన్న, సారీ అమ్మ, చదువు
పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో గర్భవతి అయి కుమారునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టునని ఆమెతో అనగా ఆ స్త్రీ తన పెనిమిటి వద్దకు వచ్చి
చదువు అమ్మ, కరెక్టే కరెక్టే. ఆ స్త్రీ చాలు. ఇక్కడతో మీరు గమనించండి, ఈ వాక్యాన్ని నేను ఎందుకు చదివించాలంటే ఇవి పరిచయం అయిందో ఆమె అడుగుతుంది సంస చివరికి శాంసన్ విసికెత్తిపోయి తన ప్రియురాలికి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఫిలిష్తీయుల సర్దారులు అతను మాకు అప్పగిస్తే నీకు వెండినిస్తాము బంగారం. ఏం చేసిందంటే మెల్లిగా లా మెల్లిగా ముగ్గులోకి దించింది. దించిన తర్వాత తన బలం ఎక్కడుందో ఆరంభించాడు. ఆరంభించిన తర్వాత మీకు తెలుసు కదా, తర్వాత సర్దారులు వచ్చారు. తన దెలీలకి ఎప్పుడైతే చెప్పాడో ఒక కత్తిరి తీసుకొచ్చి జుట్టునే పోయనే. చూసారా, అభిషేకం పోతుందన్న సంగతి కూడా అతనికి అర్థం కాల. దేవుని ఆత్మ అతను విడిచిపెట్టి వెళ్ళిపోయిందన్న సంగతి అతనికి తెలియట్లేదు. దేవుని సన్నిధి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందన్న సంగతి అతనికి తెలియట్లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, శాంసన్ మన ముందు పెట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మృంగి వేశారు. వాళ్ళు ఏం చేశారు చెప్పండి? బలమంతా మింగి వేసిన తర్వాత ఇప్పుడు అంటుంది దెలీలా ఒక మాట అంటది, ఫిలిష్తీయుల సర్దారులు నీ మీద పడుతున్నారు అని టెస్ట్ చేసింది. వెంటనే మనోడు నాకు బాగా అక్కడ నచ్చిన మాట, అతను ఏం చేయడు తెలుసా? వెంటనే లేచి విరజిమ్ముకుని అతను నిద్ర చూడండి, నిద్రపోయాడంట.
అతడు నిద్ర మేలుకొని
విచిత్రం ఏంటంటే నిద్రపోయాడు. ఇక లోతుగా వెళ్తే మీకు అది కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత ఎప్పటికీ
ఎప్పటి అట్లు బయలుదేరి విరజిమ్మననుకొనెను.
ఎప్పటి వల్లే ఎప్పుడు ఎలాగైతే విరజిమ్ముకుంటూ ఉన్నాడో ఆ రోజు కూడా విరజిమ్ముకోవాలని ప్రయత్నం చేసి ఇలా విరజిమ్ముకునే వాళ్ళని ఇసిరివేయాలని ఆలోచన చేశాడు. అక్కడ దేవుడు తన ఎడబాసిన సంగతి అతనికి తెలియకపోయేనే. మొదట్లో యెషయా గ్రంథంలో మనం చదివిన మాట, అన్యులు అతని బలమును మృంగివేసిన సంగతి అతనికి తెలియకపోయేనే, తెలియకపోయేనే. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఈ వాక్యం అంటే నీ కుటుంబంలో ఉద్యోగం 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 అంటూ ఉద్యోగం కూడా పరిగెడుతున్నావేమో. ఉద్యోగం నీ ఆత్మీయ బలాన్ని మింగివేస్తుంది, జాగ్రత్త. వ్యాపారం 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 అంటూ ప్రతిరోజు వ్యాపారం మింగివేస్తుంది. లోకంలో నాకు సంతోషం ఒక్క మింగివేస్తుందేమో, జాగ్రత్తగా చూసుకో. ఎందుకు విషయం చెప్తున్నానంటే, సో మేడగది మీద పరిశుద్ధాత్మ బలం వారు పొందుకున్న తర్వాత వారు శక్తిని పొందుకున్నారు, ధైర్యాన్ని పొందుకున్నారు. త్యాగం చేయాలి. బలం మనకి, ప్రార్థన మనకి సింహాల బోన్లో తీసుకుని వేశారు. కానీ నేను అంటాను, దానియేలుని కాపాడింది ఏది? ప్రార్థన ఒకటే. ప్రార్థనే దానియేలుని కాపాడింది. ఎవరు కాపాడలేక పడకుండా ఏది కాపాడింది? ప్రార్థన. పొద్దున లెగిస్తే ఆయన ప్రార్థనతోనే ప్రారంభించాడు, తర్వాత పరిచర్య చేశాడు. ప్రార్థన మనకు ఉండాలి. ఏదో ఉద్యోగం అంటున్నాం, ఏదో వ్యాపారం అంటున్నాం, ఏదో చుట్టాలంటున్నాం, ఏదో అన్యులతో అది ఉందంటున్నాం, వాళ్ళ దగ్గర ఇది ఉందంటున్నాం, ఊరికన్నాం, అక్కడ ఇక్కడక్కడ వెళ్తూ ఉన్నారు. మీరు వెళ్ళినందుకు నాకు బాధ లేదు, కానీ మీరు వెళ్ళి మీరు చెప్తున్నానని కాదు, మీరు వెళ్తే నాకు నష్టపోయేది ఏం లేదు. మీకు ఈ ఆదివారం, ఈ ఆదివారము పరిశుద్ధమైన దినము. ఈ ఆదివారం పద్దెనిమిది సంవత్సరాల మట్టి మందిరానికి వెళ్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభులు వారు తెలియకుండా ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఇలాగే నాలేగానే నేను ఇప్పుడు ఎలా ప్రసంగం చేస్తున్నానో ప్రభులు వారు కూడా యెషయా గ్రంథం పట్టుకుని ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఈలోగా ప్రసంగం మధ్యలో నడుము వంగిపోయిన ఒక స్త్రీ నడుచు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడ్డాడేమో, దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశపడ్డాడేమో. అయ్యే ఎందుకు వాళ్ళు తిరుగుతారా మీరు? లేదు. పై వారం వస్తాడనుకుంటే పై వారము లేదు. ఎందుకంటే సమయమును సమయమును పోనీయక అది ఏ విషయంలో ప్రార్థన. ఇప్పుడు ఈ సమయాన్ని మనం సద్వినియోగం ముందే చెప్తాం మనం కదా. దీంట్లో ఉన్నంత తెలివి ఆత్మీయ జీవితంలో పెట్టుంటే నువ్వు అని ఎవరైనా అడిగారా? ఎవరైనా అడుగుతారేమో ఎదురు చూస్తున్నాను నేను. మీరు అడగందే నాకెందుకు, నేను పెట్టట్లా. కుటుంబ ఆశీర్వాద కూడుకులు పెట్టండి అన్న మూడు దినాలు అని ఎవరైనా అడుగుతారేమో నేను నేను ఐదారు సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నా. ఒక్కరంటే ఒక్కరు అడగట్లా.
గమనించండి, అన్యులు అతని బలమును మృంగివేసెను అనే సంగతి. నీ దగ్గర రక్షణ ఉంది కదా, రక్షణ చాలా విలువైంది కదా. రక్షణ అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ఎంత విలువో. సమస్యలతో బాధపడుతున్నావా? ఇది ప్రభుతో ముఖాముఖిగా మాట్లాడుకునే ఆ సమయాన్ని కూడా వాడు ఏం చేస్తున్నాడు చెప్పండి? దోచుకెళ్ళిపోతున్నాడు. ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఆ ప్రార్థన సమయాన్ని కూడా వాడు దోచుకు, ఒకటి రక్షణ దోచుకెళ్ళిపోయాడు, రెండోది నీలో ఉన్న పరిశుద్ధి ఉంది కదా, తన దగ్గర ఉన్న పరిశుద్ధతను అంతటిని కూడా దోచుకుపోవాలని ఒక స్త్రీ ద్వారా ప్రేరేపించబడ్డాడు. అయినా కానీ తన పరిశుద్ధత, తన కుటుంబ ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా సాతాను దోచుకు వెళ్ళిపోయాడు. అది మనకు తెలియపోట తెలియట్లేదు. అది అది ఇక్కడ విషయం ఏంటంటే, మూలవాక్యం ఏంటంటే, అన్యులు అతని బలమును మృంగివేసిన సంగతి అతనికి తెలియకపోయేనే. అసలు నేను అంటాను, మనలో ఉన్న బలం ఏదో మనం గుర్తించాలి మొదటిగా. రెండోది, మొదట్లో ఉన్న బలము ఇప్పుడు ఉందా? మళ్ళీ అడుగుతాను చూడండి, బైబిల్లో ఒకే ఒక వ్యక్తి ఏమన్నాడు తెలుసా? నేను అంటాడు, నేను మోషే కాలంలో ఏ బలముతో బయటకు వచ్చాను, ఐగుప్తులో నుంచి ఏ బలముతో బయటకు వచ్చాను, నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో నేను నడిచినప్పుడు ఏ బలం కలిగి ఉన్నానో, ఇదిగో అప్పుడు నేను కానానికి వెళ్తున్నాను కదా, అదే బలం కలిగి నేను ఉన్నాను. ఎక్కడ మార్పు లేదు సుమి. ఆలోచన చేయండి. ఈ సాక్ష్యము నీవు నేను చెప్పగలమా? కాలే కాలేబు చెప్పినట్లుగా నలభై సంవత్సరాలు ఏ బలం ఉందో ఎనభై సంవత్సరాలకు అదే బలం ఉందంట. నేను అంటాను, ఆయన అరవైలో ఇరవై అయినా, లేదా ఎనభైలో నలభై అయినా, నలభై సంవత్సరాలు ఎలాంటి ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాడో స్టిల్ ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నాయకుడు అడుగుతున్నాడు, ఎలాగున్నావయ్యా కాలేబ్ అని అడిగితే, అయ్యా దేవుని కృపను బట్టి మన నాయకుడు మన నాయకుడు మోషే కాలంలో ఏ బలం ఉందో ఇప్పుడు అదే బలము కలిగి ఉన్నాను. ఇదిగో నాకు స్వాస్థ్యముగా హెబ్రోను ఇస్తావా? అందుకే నేను నీకు హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చాను. అందరికీ వేవేదో ఇచ్చారు కానీ ఈ కాలేబుకు మాత్రం ఏం స్వాస్థ్యంగా ఇచ్చాడో తెలుసా? హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చాడు. హెబ్రోను అనగా సహవాసము, హెబ్రోను అనగా.
పొందుకున్నాడు. నేను అంటాను, శారీరకంగా హెబ్రోను అనే సహవాసం కలిగి అతను పొందుకున్నాడేమో కానీ నువ్వు ఇదే బలం కంటిన్యూషన్గా ప్రభు రాకడ వరకు నువ్వు కాపాడుకుంటే నా దేవుడు నీకేమిస్తాడు తెలుసా? పరలోకమైన నీకు ఇస్తాడు, సింహాసనమైన నీకు ఇస్తాడు, ఆయన నీకు కిరీటం ఇస్తాడు. కాపాడుకునే అనుభవం మనకుందా? ఏదో లోకంలో చూపించే చిన్న చిన్న మంచి పోరాటం పోరాడితేనే నా పరుగును కడముట్టించితిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని. అలానే చెప్పగలవా? అమ్మా, మీ భక్తి చేస్తున్నారు కానీ అరకుర భక్తి కాదమ్మా. నువ్వు దేవుని మందిరంలో వాడబడాలి. అది ఏదో ఎక్కడికో వెళ్ళాము, కూర్చున్నాము, వచ్చేసాము అంటే నీకు ఎటో ఉపయోగం లేదు. నువ్వు దేవుని మందిరంలో ఒక పాట పాడేదాన్ని వింటాము, వచ్చేస్తాం. ఏ రోజైనా ఆ సంఘంలో నువ్వేదైనా చిన్న పాత్రగా వాడబడ్డావా? ఆలోచన చేయి. నిన్ను చిన్న పాత్రగా తయారు చేసే సంఘం ఏదైనా ఉందంటే చిన్న సంఘాలేనమ్మా. అది అపోస్తుల బోధ ఉంటుంది ఇక్కడ, సహవాసం ఉంటుంది ఇక్కడ, రొట్టె విరిచుట ఉంటుంది ఇక్కడ, ప్రార్థన యందు ఎద ఎడతెగక గడిపే కృప ఉంటుంది ఇక్కడ. చిన్న సంఘాల్లో చిన్న కుమ్మరివాడు ఏం చేస్తాడో తెలుసా? ఆయనకున్న చిన్న పనే కాబట్టి ప్రతి కుండని నేను కొన్ని విధాలుగా తయారు చేయాలని నిజంగా ఇష్టపడుతూ ఉంటాను. కొంతమందిని ప్రార్థన పరులుగా తయారు చేయాలని, కొంతమంది పరిచారకులుగా తయారు చేయాలని, కొంతమంది ఆత్మలు సంపాదించేవారుగా తయారు చేయాలని, కొంతమందిని సువార్తను ప్రకటించే వ్యక్తులుగా తయారు చేయాలని, కొంతమందిని ఆత్మలు సంపాదించే వ్యక్తులుగా తయారు చేయాలని, కొంతమంది బలహీనులను బలపరిచేవారుగా చేయడానికి తయారు చేయాలని. పరిచర్య నానా రకాల పనులు ఉన్నాయి కదా. ఆ నానా రకాల పనులో నువ్వొక పాత్రగా, నేనొక పాత్రగా, మరొకరు ఒక పాత్రగా వాడబడితే ఆ ఘనుడైన దేవుడు ఈ ఘనమైన వారిని భలేగా వాడుకుంటాడు. అతని బలము మృంగివేసాననే సంగతి అతనికి తెలియకపోయేనే. చూడండి, రూతు మీకు తెలుసు, నయోమి మీకు తెలుసు. న నయోమి తన భర్త ఎలీమెలెకు వాళ్ళిద్దరు కుమారులు ఎక్కడికి వెళ్ళారంటే కరువు వచ్చిందని మోయాబు మూడు అన్యులతో కాపురం చేస్తున్నారు. అందుకని ఈ మూడు కారణాల వల్ల ఇద్దరు కుమార్తెలు కాదు, ఇద్దరు కుమారులు మాత్రమే కాదు, భర్తను కూడా కోల్పోయింది.
సమృద్ధి కలిగినన్నుగా వెళ్ళింది, తిరిగి వచ్చినప్పుడు రిక్తురాలుగా వస్తుంది. కానీ ఈమె ఎలా రివర్స్గా చెప్తుంది. అందులో ఈమె ఏం చెప్తుంది అంటే, నేను చెప్పినట్టు చెప్పదు. ఈమె ఏం చెప్తుంది? ఈమె నేను వెళ్ళిన ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అన్యులు మన బలాన్ని మింగివేస్తుంటారమ్మా, అది మనం గమనించాలి. అది నీకు తెలియకపోవటం వల్ల ఎంత నష్టమో మీరు చూడండి.
ఎందుకు తొందర పెట్టుకుని
నువ్వెందుకు తొందర పెట్టేదివని అన్నాడు.
సౌలు అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనం
అందుకు సమూయేలు సమూయేలు యెహోవా ఇంకెందుకయ్యా అతని గురించి ఏడుస్తావు? అతను కూడా విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇక కొన్ని దినాలు ఏదో ఒంటరిగా పోరాడాడు, కానీ ఉపయోగం లేక రోగి అయిపోయిన తర్వాత లేనిపోయిన ఆలోచనలు వచ్చి కూడా చల్లారిపోవాలంటే ఆ వ్యక్తిని మొట్టమొదటిగా దేవుడు విడిచిపెడితే, దైవజనుడు విడిచిపెడితే ఆ వ్యక్తి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ సౌలు రాజు జీవితంలో అదే జరిగింది. ఒకటి దేవుడు విడిచిపెట్టాడు, రెండోది దైవజనుడు విడిచిపెట్టాడు. ఇద్దరు విడిచిపెట్టడం వల్ల ఏం చేయాలో అర్థం కావట్లేదు మనోడికి. ఫిలిష్తీయుల మీదకి వచ్చేసారు, భయంకరంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. అయితే ఇది వరకు సౌలు దేవుని ఆత్మతో నింపబడిన వాడిగా ఉండేవాడు. దర్శనాలు, కలలు చూసేవాడు, స్వప్నాలు చూసేవాడు, ఎన్నో రీతిగా. దాని తర్వాత ఏం చే అవన్నీ పోనీయండి. పోయిన తర్వాత ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు కానీ జవాబు రావట్లా. దేవుడు అతనితో మాట్లాడట్లేదు అసలు. ఎందుకు మాట్లాడట్లేదు మనోడితో? ఇది ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు కదా, స్తుతించేవాడు కదా. మరి కుమారుడు జబ్బుతో బాధపడుతున్నప్పుడు దావీదు కూడా ఉపవాసం ఏమని రాస్తాడు తెలుసా? నా హృదయంలో పాపం ఉంది కనుక నేను ప్రార్థన చేసినా ఆయన వినట్లేదు, ఆయన లక్ష్యం ఉంచట్లేదు. ఇక మన ప్రార్థనకి జవాబు రావట్లేదంటే ఒకటే గుర్తు ఏంటి తెలుసా? మనలో ఏదైనా ప్రభుకు ఆయుష్కరమైనది ఏదైనా ఉందా? నేను ప్రభు ఇచ్చే ఆజ్ఞలో ఏదైనా మీరేనా? ఇప్పుడు కొంతమంది ఏంటంటే అన్నీ బాగానే చేస్తారు, మందిరానికి వస్తా బాగానే ఉంది, పరిచర్య చేస్తా బాగానే ఉంది, అన్ని విషయాలు బాగానే. కొంతమంది దగ్గర ఏంటంటే ఏదో ఒక లోపం ఉంటుందండి. అత్తమల్లి విషయాలు చెప్తే అన్న చెప్పాడు అనుకుంటారు, కానీ ఆ విషయం నేను చెప్పట్లేదు, ముందుకెళ్ళిపోతున్నా. ఆ విషయం ఏంటి మీకు అర్థమైంది. మనకి నచ్చని ఆజ్ఞ ఏదైనా ఉందంటే, చాలాసార్లు చెప్తాను కదా, మనకు నచ్చని ఆజ్ఞ ఏదైనా బైబిల్లో ఉందంటే అదేంటి చెప్పండి? చెప్పిన వాళ్ళకి వెయ్యి రూపాయలు. నచ్చ ప్రార్థన ఓకే, అవన్నీ చేస్తారు, నేను అనట్లేదు. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను ఈ మాట. ఆమంటే కొత్తగా వచ్చింది కానీ చెప్పలేదులే, మీరు ఎవరైనా చెప్పచ్చు. మనకు నచ్చని ఆజ్ఞ ఏదైనా ఉంది అని అంటే కరెక్టే కదమ్మా? ఇది కరెక్ట్ అన్న వాళ్ళు సార్ చేయి పైకి ఎత్తండి అమ్మ, పెద్దగా ఎత్తాలమ్మా, ఎందుకంటే మీరు ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు కానీ. రైట్. ఇది ప్రభు ఇచ్చిన ఆజ్ఞ. ఏమన్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలతో అన్నాడు, ఇదిగో మీరు ఐగుప్తుని విడిచిపెట్టి వెళ్తున్నారు కదా, ఇక్కడి నుంచి మీకు కొన్ని పాటించాలి. మీరు వ్యవసాయం చేసుకోండి, ఏదైనా చేసుకోండి. యాజకులు ఉన్నారు చూసావా, వాళ్ళకి మీరు పదో వంతు చెల్లించ, ఇది ఆజ్ఞ. ఇప్పుడు సౌలు ఏం చేశాడు? ఆ ఆజ్ఞను అతిక్రమించడం వల్ల దావీదు ఏం చేశాడు? ఇప్పుడు దశంభాగం ఇవ్వకుండా మనం ఆజ్ఞను అతిక్రమించినట్టే కదా. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాం, దేవుడు వింటాడా? వింటాడన్న వాళ్ళు చెప్పండి ఎవరైనా. ఆలోచన చేయండి. ముగిస్తున్నాను. ఇక్కడ సమూయేలు దగ్గరికి ఎవరు వెళ్ళారంటే సౌలు వెళ్ళాడు. కర్ణ పిశాచి దగ్గర ద్వారా సౌలుని పిలిపించాడు. పిలిపిస్తే సౌలు వస్తే, అయ్యా ఎందుకో ప్రభు నన్ను ఎడబాసాడు. ఎడబాసిన సంగతి వీడికి ఎప్పుడు తెలిసింది? సౌలు సమూయేలు చనిపోయిన తర్వాత తెలిసింది. తెలిసింది జ్యోతిషం చెప్పే వాళ్ళ దగ్గరికి, సోది చెప్పే వాళ్ళ దగ్గరికి, ఇక అక్కడక్కడ దర్గాలు ఉంటాయి కదా మనకి ఇక్కడ హైదరాబాద్లో. మానలేదు కొంతమంది, ఏది నల్లతాళ్ళు. అసలు నేను అంటే నీ దరిద్రానికి అనుకుంటే నువ్వు ప్రభు తీసే తీసేపంటే ప్రభు ఏం చేసి చేస్తాడు చెప్పండి? నువ్వు ముందు ఎందుకు సౌలు, ఎందుకంత గుంజుకుంటున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు? ఈ బాధపడేదేదో అప్పుడే దేవుడు మాట వినుంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని అంటాడు. ప్రభు నిన్ను ఎడబాసాడు కదయ్యా, ప్రభు నీకు దూరం అయిపోయాడు కదయ్యా, నేనేం చేయగలను చెప్పు? ఆయన ఏదైనా అనుమతిస్తేనే నేను ప్రార్థన చేసి నీకు ఏదో చెప్పగలను, కానీ ఆయన నీకు శత్రువు అయితే, ఆయన నీకు దూరం అవుతే, ఆయన నేను ఎడబాయితే నేనేం చేయగలను చెప్పు? ఈ లోకంలో ఇద్దరిద్దరు వ్యక్తులు మనకు దూరం కాకూడదు. ఆత్మీయంగా చెప్తున్నాను. నెంబర్ వన్, దేవుడు చిట్టుడు ఎవరు, నేను క్షమించేది ఎవరు? ఆలోచన చేయి. నేను ముగిస్తూ ఉన్నాను. ఇలాంటి పరిస్థితి మనకు రాకుండా అన్యులు అతని తల్లి ఆ మాట ముగించుకుందాం. ఇది చాలామంది తీయటానికి కష్టంగా ఉంటుంది.
వెంట్రుకలు కనబడుచున్నను అది అతనికి తెలియదు.
చూడండి, చివరికి ఏమైందంటే గుండు కొట్టించేశారు. గుండు కొట్టించిన తర్వాత మన భాషలో చెప్పాలంటే ఏం రుబ్బిస్తున్నారు? గానుగు రుబ్బిస్తున్నారు వాళ్ళు. మన భాషలో చెప్పాలంటే వాడుక భాషలో పప్పు రుబ్బిస్తున్నారు. అభిషిక్తుడిని ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి? పప్పు రుబ్బిస్తున్నారు. పప్పు రుబ్బిస్తున్న తర్వాత ఏం చేస్తుందంటే ఆ పప్పు రుబ్బుతూ రుబ్బుతూ పాప కళ్ళన్నీ పీకేశారు. సంవత్సరం గతించిపోయింది. గతించిపోయిన తర్వాత మళ్ళా వెంట్రుకలు మొలుస్తూ ఉన్నాయి.
మళ్ళా పూర్వపు వైభవం ప్రారంభమవుతూ ఉంది, పూర్వపు అభిషేకం మళ్ళీ ప్రారంభమవుతుంది. మళ్ళా మొలుస్తూ మొలుస్తూ ఉన్నప్పుడు కనీసం మొలిసినప్పుడైనా ప్రభువా నన్ను క్షమించండి ఇలా చేశాను అనాలా వద్దా? ఆ ఎంటికలు మొలిసే విషయం కూడా అతనికి తెలియట్లేదు. ఎందుకని తెలియట్లేదు? సంబంధం లేకపోవటం వల్ల, దేవుని సన్నిధిలో లేకపోవటం వల్ల, దేవునితో మాట్లాడే అనుభవం లేకపోవటం వల్ల. మనం కూడా చూడండి, దేవుని ఆశీర్వాదం మొలకెత్తుతుందనే విషయం మనకు కూడా తెలియకుండా ఒక రోజున ఏమైపోద్దంటే మనం అదే బాధలో ఉండిపోతాం. చేస్తాడు అమ్మా, ఈ లోకంలో ఆటపాటలు కదా మన ముఖ్యం, ఆదివారం మించింది మరొకటి లేదు. శుక్రవారం ప్రార్థన ఉందంటే చాలు, మీ పనులన్నీ పక్కన పెట్టుకోండి, మొదటి స్థానం దేవునికి ఇవ్వండి, దేవునితో నడవండి, దేవునికి మీ సమయం ఇవ్వండి, దేవునికి మీ బలాన్ని ఇవ్వండి, దేవునికి మీ ధనాన్ని ఇవ్వండి. దాన్ని తీసుకుందాం.